శుభోదయం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ అచల సిద్ధ రమణయ్య స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర సుదినం కనుక సద్గురువులకు సశిష్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసారి సద్గురు స్వాములు వారు అందరికీ శుభాశిస్సులు ఆశీర్వచనములు సమర్పిస్తూ ఈ నూతన సంవత్సరములో లోక సమస్త సుఖినో భవంతు, సర్వోజన సుఖినో భవంతు అన్న సనాతన వాక్యాన్ని, ధర్మాన్ని అనుసరిస్తూ అందరూ సుఖంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, అష్టైశ్వర్య భోగ భాగ్యములతో దీర్ఘాయుష్ను పొంది సుఖంగా జీవించాలని కోరుకుంటున్నాడు మీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస సద్గురు స్వాముల వారు. ఈ సందర్భంగా ఒక నూతన వాక్యాన్ని మనం చెప్పుకుందాము. మానవుడు భూమి మీద అవతరించిన నాటి నుండి, అంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మానవుడు భూమి మీద పుట్టకముందు ఎన్నో జీవరాశులు ఈ భూమి మీద నివసించాయండి. ఉదాహరణకు ఈ భూమి ఆయుష్ ఇరవై గంటలుగా మనం అనుకుంటే అందులో మానవ జాతి ఈ భూమి మీద నివసించే సమయం కేవలం పద్నాలుగు సెకండ్లు మాత్రమే గ్రహించండి. ఇంత చిన్న మానవ జాతి భూమి మీద సంచరించే ప్రయాణంలో అందరూ కూడా ప్రేమను, శాంతిని, కరుణను, దయను, అలాగే మంచి మనస్సుతో అందరినీ సర్వజీవులను ప్రేమించే ఉదార స్వభావంతో ఆకలి కొన్నవారికి అన్నము. ఎందుకంటే ఈ ప్రపంచములో జీవులు బ్రతకాలంటే ప్రధానమైన అవసరాలు మూడే ఉన్నాయి. ఒకటి వాయువు, ఈ వాయువు ప్రకృతి మనకిస్తుంది, ఇది ఇంకొకరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే రెండవ అంశమైనటువంటి అగ్నిస్వరూపం, ఇది సూర్య భగవానుని చేత నిరంతరము మనకు ఆ తేజస్సు ప్రసారం అవుతూనే ఉన్నది. ఇక మూడవది జలము. జలము కూడా భూమి మీద డెబ్బై నాలుగు శాతం ఉన్నది. కాబట్టి ఆ జలము కూడా ప్రకృతి మనకు అందిస్తున్నది. ఇక నాలుగవది పృథ్వీమాత, భూమాత. భూమి అన్ని భూతముల కన్నా శుభప్రదమైనది. అలాగే మాతృమూర్తి, సర్వజీవులకు జన్మనిచ్చిన పుణ్యవతి. సదా ఆ పుణ్యభూమికి మనము శిరస్సు వంచి నమస్కరించాలి. కాబట్టి ఆహారాన్ని అందించే అన్నపూర్ణేశ్వరి భూమాత. సర్వజీవులు ఈ భూమి మీద బ్రతకాలంటే మొదటిది గాలి, అంటే శ్వాస రూపంలో మనకు అందాలి. రెండవది జఠరాగ్ని, మూడవది నీరు, నాలుగవది ఆహారము. ఇవి నాలుగు ప్రధానంగా ఉండాలి. మరి ఈ నాలుగు ప్రకృతి మనకు అందించాలంటే ఈ ప్రకృతిని ప్రకృతిని తన ఒడిలో పెట్టుకున్నటువంటి పరమపురుషుడైనటువంటి ఆ ఆకాశతత్వము పరమపురుషుడు. ఆయన ఆయన కదలడు, ఆయనకు జనన మరణములు లేవు. ఈ మిగతా నాలుగు భూతములు ఆవిర్భావ తిరోభావములు కలిగి ఉన్నాయి. కానీ ఆకాశము, దీని ఇంగ్లీష్లో స్పేస్ అంటారు. మరి ఆధ్యాత్మికవేత్తలు శివం, దీన్ని శివం అని పిలుస్తారు. అలాగే సైంటిస్టులు కాస్మిక్ ఎనర్జీ అంటారు. అట్టి ఆ విశ్వాంతరాలంతా వ్యాపించి ఉన్నటువంటి, ములుగుచ్చ సందు లేకుండా ఉన్నటువంటి ఆ పరమపురుషుని యొక్క కనుసన్నులలో, ఆ పరమపురుషుని యొక్క ఆధీనములో, ఆ పరమపురుషుని యొక్క అనుగ్రహంతో, ఆ పరమపురుషుని యొక్క హృదయంలో ఈ ఈ మిగతా నాలుగు భూతములు పురుడు పోసుకొని తద్వారా ఈ విశ్వానికంతటికీ, ఈ జగత్తుకు ఆధారభూతమై ఉన్నటువంటి ఆ పరమపురుషునికి సర్వదా మిగతా నాలుగు భూతములు, అలాగే భూమిలో నివసించినటువంటి ఎనభై నాలుగు జీవరాశులు కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే అది లేని చోటు లేదు, అది ప్రతి చోటు ఉన్నది. నీ లోపల ఉన్నది, నీ బయట ఉన్నది, నీ కింద ఉన్నది, నీ పైన ఉన్నది, నీ ఇరుప్రక్కల ఉన్నది. కాబట్టి సర్వత్రా నిబిడీకృతమైనటువంటి ఆ పరమపురుషుణ్ణి నిరంతరము ధ్యానించి, ధ్యానం అంటే కూర్చొని చేసేది కాదు, గుర్తించు. అటువంటి ఆ పరమపురుషుణ్ణి నిరంతరము గుర్తు గుర్తులో పెట్టుకొని మిగతా నాలుగు భూతముల యొక్క శక్తిని తీసుకుంటూ జీవిస్తున్న మనము ఈ ప్రకృతికి నిరంతరము కృతజ్ఞతాభావంతో ఉండి మెలగాలని సర్వదా ఆ యొక్క పరమపురుషుని దివ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సరంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కడప జిల్లా, కడప జిల్లాలోని చాపాడు మండలము పెద్ద చియ్యపాడు గ్రామం, అంటే ప్రొద్దుటూరుకు సమీపంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో శ్రీ సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమాన్ని మేము నిర్మించాము. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి శనివారము రాత్రి ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు సత్సంగము, అలాగే ప్రతి పౌర్ణానికి సాయంత్రము ఆరు నుంచే ఆధ్యాత్మిక ప్రవచనాలు, సత్సంగాలు జరుగుతాయి. అలాగే రాత్రి ఎనిమిది గంటలకు అన్నదాన కార్యక్రమం అంటే భోజన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము సద్గురు పూజా కార్యక్రమము పది గంటల లోపల అయిపోతుంది. రాత్రి పది నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఆధ్యాత్మిక తత్వ భజనలు మరియు సత్సంగము, అలాగే సద్గురుల వారి చేత మంచి ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతాయి. ఈ సందర్భంగా పౌర్ణమి ప్రతి పౌర్ణమి రోజు జిజ్ఞాస కలిగినటువంటి శిష్యులకు, పరితాపమున్నటువంటి శిష్యులకు మరి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, పరిపూర్ణ జ్ఞానాన్ని, అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని పొందాలని ఆశించి వచ్చినటువంటి మనుషులకు, జనులకు ఆ రోజు సద్గురుల వారి చేత ఉపదేశ ఉపదేశము ప్రసాదింపబడును. కావున ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై మరి సద్గురు కృపకు పాత్రులై ఈ సంసార బడభాగ్ని నుంచి దాటుకుని నిరంతరము సుఖింతులని ప్రార్థిస్తున్నాము. బడబాగ్ని కన్నా మించిన వడిగల సంసార దుఃఖం ఒక నిమిషములో సడిలేక శాంతి చేస్తిరి అడుగడుగున నీదు మహిమ అంతరాత్మందు. కాబట్టి ఆ సద్గురుని కృప అంత గొప్పగా ఉంటుంది. బడబాగ్ని కన్నా మించిన వడిగల సంసార దుఃఖాన్ని గురుదేవుడు తలుచుకుంటే సడిలేక శాంతి చేసును, ఒక్క క్షణములో పోతుంది. మరి అటువంటి సద్గురుదేవుని దర్శనము, స్పర్శనము, సంభాషణము అనే ఈ మూడు ఎంతో పవిత్రమైనటువంటి. మరి ఆ గురు సద్గురు దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము. రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరమున శుక్రవారము సాయంత్రం ఆరు నుంచి మరి మరుదినము తెల్లవారుజామున ఐదు గంటల వరకు అన్నదాన కార్యక్రమము, సద్గురు పూజ, మరి గురుదేవుని యొక్క ప్రవచనాలు, సత్సంగము, పరిపూర్ణ బ్రహ్మజ్ఞానాన్ని గురించి ఎవరైనా ఎలాంటి సంశయాలు ఉన్నా అడగచ్చు. ఆ రోజు ఆ సంశయ నివృత్తి చేయడానికి గురుదేవులు సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే కాకుండా మా యొక్క పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని చెప్పడానికి మాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది. నిజం తెలిస్తే నిత్యముక్తుడే అన్నటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఈ పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం సంబంధించి ఎన్నో వీడియోలు ఉన్నాయి. తర్వాత మాకు వాట్సాప్ కూడా ఉన్నది. అది కూడా నిజం తెలిస్తే నిత్యముక్తుడు పేరుతో మేము నడుపుతున్నాము. కావున మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలను సందర్శించండి. అలాగే సర్వసంశయ రహితం చేసుకోండి. మీకు ఎలాంటి సంశయం ఉన్నా మా నెంబర్ ఉంటుంది, నేరుగా మాకు ఫోన్ చేసి సంశయాలు రహితం చేసుకోగలరని మరీ మరీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస సద్గురు స్వాముల వారు, ప్రొద్దుటూరు. మా సెల్ నంబరు ఈ వీడియోలో కింద ఉన్నది. కనుక మీకు ఎలాంటి ఆధ్యాత్మిక సంశయాలు సందేహాలు ఉన్నా మరి ఫోన్ ద్వారా తెలుసుకోగలరని ప్రార్థిస్తున్నాము. జై సద్గురు మహారాజుకు జై.